Telugu వెండితెరపై తిరుగులేని నటనతో అలరించిన మన Tollywood అప్పటి తరం హీరోయిన్స్లో సహజ సిద్ధమైన నటనతో అలరించి నేటికి సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రల్లోనూ బామ్మ పాత్రల్లోనూ వయసుకు తగ్గ పాత్రలతో తన సహజ సిద్ధమైన నటనతో అలరిస్తోంది అలనాటి మేటి సహజ నటీమణి అయిన jayasudha గారు. అయితే jayasudha గారు చాలా రోజుల తర్వాత ఈ మధ్య కాలంలో మళ్ళీ మీడియా ముందుకు రావడం జరిగింది. ఓ ప్రముఖ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన సినీ ప్రయాణం గురించి మరియు తన వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల గురించి, ముఖ్యంగా తన భర్తకి సంబంధించిన ఓ విషయం గురించి ఆమె కొన్ని షాకింగ్ నిజాలని బయటపెట్టింది. మరి ఇంతకీ jayasudha గారు ఏం మాట్లాడారో ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయాలను ఈ వీడియోలో ఓసారి చర్చించుకుందాం. సహజ నటిగా పేరు ప్రఖ్యాతలు గడించిన jayasudha గారి అసలు పేరు సుజాత. ఈవిడ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పండంటి కాపురం అన్న సినిమాతో ఓ చైల్డ్ ఆర్టిస్ట్గా తన పన్నెండేళ్ల వయసులో తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి అడుగుపెట్టింది. పుట్టింది మద్రాసులోనైనా తెలుగు కుటుంబానికి చెందిన నటీమణి ఆవిడ. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత ఎన్నో సినిమాల్లోనూ చైల్డ్ ఆర్టిస్ట్గాను, సపోర్టింగ్ యాక్ట్రెస్గా చెల్లెలి పాత్రల్లోనూ వదిన పాత్రల్లోనూ నటిస్తూ ఆ తర్వాత హీరోయిన్గా, ఒక తరంలోనైతే స్టార్ హీరోయిన్గా స్టార్ హీరోల సరసన కలిసి నటించి తన సహజసిద్ధమైన నటనతో Tollywood ఇండస్ట్రీలో మంచి కీర్తి ప్రతిష్టలని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. అలాంటి jayasudha గారు ఆవిడ సుదీర్ఘ సినీ ప్రయాణంలో దాదాపు మూడు వందలకి పైగా సినిమాలలో నటించడం జరిగింది. అయితే ఆవిడ Tollywood ఇండస్ట్రీలోనే దిగ్గజ నటులు అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు ఇలా అందరితో కలిసి నటించింది. ఇక ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ, అందరి హీరోలతో కలిసి నటించాను, నాకు అందరితో మంచి అనుబంధం ఉంది. ముఖ్యంగా శోభన్ బాబు గారితో అయితే నాకు మంచి స్నేహం ఉంది. ఆయన ఎంతో చక్కగా మాట్లాడేవారు, పైగా ఎన్నో సలహాలు సూచనలు కూడా ఇస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో ఆయన అలా చెప్తూ ఉంటే ఏం పనిలేదు, ఈయన ఏదో మాట్లాడుతూ ఉంటారు అని అనుకునేదాన్ని. కానీ నిజంగా ఆయన చెప్పిన ఆ సలహాలు గనుక పాటించి ఉండుంటే ఈ రోజు అసలు చెప్పలేనంత ఆస్తి నాకు సొంతమయ్యేది అంటూ ఆవిడ మాట్లాడుకురావడం జరిగింది. ఇక తన సినీ ప్రయాణం గురించి, ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి, రకరకాల విషయాల గురించి, సినిమా ఇండస్ట్రీలోని సినీ సంగతుల వ్యవహారాల గురించి మాట్లాడుకొస్తూ ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రశ్నలను కూడా అడగటం జరిగింది. ఇక ఆ ప్రశ్నలో భాగంగా తన భర్త నితిన్ కపూర్ కాలం చేయడం వెనుక తన కారణమేముందని, తన భర్త తన వల్లే ఆత్మహత్య చేసుకుని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారని, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోలేక ఆయన ఆ పని చేశారని చాలామంది అన్నారు.
సినిమా వాళ్ళు అవ్వడంతో ఇష్టం వచ్చినట్టుగా మా మీద తెలిసింది తెలియంది రాస్తూ ఉండడం సర్వసాధారణం. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, నా భర్త పోవడానికి నేను కాదు కారణం. ఆయన అలా బలవన్మరణానికి పాల్పడతారని నేను ముందే ఊహించాను. ఎందుకంటే నితిన్ గారి కుటుంబంలో గమనించినట్లయితే ఆయన ఇద్దరి తమ్ముడు చెల్లెళ్ళు కూడా ఇలాగే బలవన్మరణానికి పాల్పడ్డారు. వాళ్ళ కుటుంబంలోనే డిప్రెషన్కి గురవ్వడం అనేది కొన్ని తరాలుగా వస్తున్నది. నిజానికి ఈ సంఘటన జరగడం కంటే ముందే మా ఫ్యామిలీ రిలేటివ్స్లోనే రెండు విషాదాలు ఏర్పడ్డాయి. నితిన్ తన సొంత తమ్ముడు మరియు నితిన్కి ఇద్దరు కజిన్స్, వాళ్ళ ముగ్గురు కూడా ఇలాగే డిప్రెషన్కి గురయ్యి ఎవరికీ చెప్పకుండా బలవన్మరణానికి పాల్పడ్డారు. ఆ సంఘటనలు విన్న తర్వాత నాకు చాలా భయం వేసింది. ఎప్పుడూ ఓ భయం, అనుమానం ఉంటూనే ఉండేది. నితిన్ ఎలాంటి సందర్భాల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో అని భయపడుతూ ఉండేదాన్ని. ఎంత ప్రయత్నించినా నేను మా అత్తగారు కూడా ఎన్నోసార్లు ఆపాలని ప్రయత్నించినా చివరికి ఆ దుర్భరమైన సంఘటనని నితిన్ తీసుకోకుండా ఆపుకోలేకపోయాం. ఎంతో కష్టపడ్డాము, కానీ ఫలితం లేకుండా పోయింది. నితిన్ పోయిన తర్వాత నా జీవితంలో చాలా చీకటి ఏర్పడ్డది. ఆ డిప్రెషన్ నుండి, ఆ బాధ నుండి కోలుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. ఎందుకంటే మా ఇద్దరిది ప్రేమ వివాహం. తాను ప్రొడ్యూసర్గా ఉండి ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలకి నిర్మాతగా వ్యవహరించాడు. మాకు డబ్బుకు ఎలాంటి కొదవలేదు. ఓ నటిగా నేను కావలసినంత డబ్బుని సంపాదించాను. ఆర్థిక ఇబ్బందులు ఎలాంటివి లేవు. అలాంటిది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ, అది కూడా నా వల్లే నా భర్త ఇలా బలవన్మరణానికి పాల్పడ్డాడు అంటూ వచ్చిన వార్త నన్ను ఎన్నో సందర్భాల్లో కృంగదీసింది. కానీ నా కుటుంబ సభ్యులు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈరోజు నేను ఇలా ఉండగలుగుతున్నాను ధైర్యంగా. అందుకే మా ఫ్యామిలీలో జరిగిన ఇలాంటి సంఘటనలు ఇంకెవరి ఫ్యామిలీలోనూ, ముఖ్యంగా డిప్రెషన్కి గురై ఇలా బలవన్మరణాలకి పాల్పడకూడదని నా వంతుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఓ అవేర్నెస్ని క్రియేట్ చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇంకా మాట్లాడుకొస్తూ జయసుధ గారికి ఇద్దరు కొడుకులన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే జయసుధ రెండవ కొడుకు అయిన నిహార్ కూడా త్వరలోనే హీరోగా Tollywood ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నాడట. ఇప్పటికే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాలో కూడా ఓ క్యారెక్టర్లో నటిస్తున్నట్లుగా, పైగా ఓ సినిమాలో హీరోగా కూడా త్వరలోనే రాబోతున్నాడు అంటూ తన కొడుకు గురించి కూడా సినీ ప్రయాణ విశేష సినీ అరంగేట్రం గురించి కూడా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి సహజ సిద్ధమైన నటనతో దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా తన నటనతో అలరించిన సహజ నటీమణి జయసుధ గారు ఇన్నేళ్ల గ్యాప్ తర్వాత తన భర్త గురించి వెలుగులోకి తీసుకువచ్చిన ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.